హాయ్ అండి, welcome to Trendy Chinni Thoughts. Egg విషయంలో డైట్ చేసేవాళ్ళు ఒకలాగా, వెయిట్ గెయిన్ చేసేవాళ్ళు ఒకలాగా తింటారు కదండి. అంటే వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళు టోటల్గా ఎగ్ని తీసుకుంటారు. కొన్ని రకాల డైట్ చేసేవాళ్ళు, కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎగ్ వైట్ని మాత్రమే తీసుకుంటారు. ఎగ్ వైట్ మాత్రమే తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఎగ్లో ఎల్లో పార్ట్ని ఈజీగా ఎలా సెపరేట్ చేయాలి అనేది చూసేయాలి. నార్మల్గా అయితే స్పూన్తో కానీ షెల్ టు షెల్ మార్చి ఎగ్ ఎల్లోని సెపరేట్ చేయాలి అంటే చాలా కష్టం, ఇంకా అది టైం టేకింగ్ ప్రాసెస్ కూడా. ఇక్కడ నేను డీప్ ఫ్రై చేయడానికి యూజ్ చేసే గరిటె ఉంటుంది కదండి, దీన్ని యూజ్ చేసి ఇలా సింపుల్గా హాఫ్ మినిట్లోనే ఎగ్లో ఎల్లో పార్ట్ని సెపరేట్ చేసేసాను. చూడండి, ఎగ్ ఎల్లో అనేది ఎంత సెపరేట్గా వచ్చేసిందో, కొంచెం కూడా ఎగ్ వైట్ అనేది ఉండదన్నమాట ఈ విధంగా సెపరేట్ చేస్తే. ఇలా ఎగ్ ఎల్లోని ఇంకా ఎగ్ వైట్ని సెపరేట్ చేసుకున్న తర్వాత మనకి ఏది కావాలంటే అది ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. కొన్ని రకాల రెసిపీస్లో ఎగ్ వైట్ని మాత్రమే యూజ్ చేస్తుంటారు, అలాంటప్పుడు ఈ టిప్ బాగా యూజ్ అవుతుంది.
మన దగ్గర ఉండే సాక్సెస్లో ఒక్కోసారి ఒక సాక్స్ మిస్ అయిపోవడం వల్ల కానీ లేదా చిరిగిపోవటం వల్ల కానీ ఇలా సింగిల్ సాక్స్ అనేది మిగిలిపోతుంటుంది కదండి. ఈ సింగిల్ సాక్స్ని మనం పాడేయకుండా ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. జనరల్గా అంబ్రెల్లా కొన్నప్పుడు అంబ్రెల్లాకి ఇలా కవర్ వస్తుంటుంది కదండి, కానీ మనలో చాలామంది ఈ కవర్ని మెయింటైన్ చేయలేక పాడేస్తుంటాము. అలాంటప్పుడు మన దగ్గర ఉండే ఈ సింగిల్ సాక్స్ని అంబ్రెల్లాకి ఒక క్లాత్ కవర్గా వేయొచ్చు అనమాట. ఇలా వేయటం వల్ల అంబ్రెల్లాకి దుమ్ము పట్టకుండా ఉంటుంది. అంతేకాకుండా మనం ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు కూడా డైరెక్ట్గా అంబ్రెల్లా అన్నట్టుగా కనపడకుండా ఇలా క్లాత్ వేస్తే గనక మనం దీన్ని హ్యాండ్ బ్యాగ్లో కానీ లేదంటే సూట్ కేసులో కానీ పెట్టుకోవడానికి చాలా అందంగా ఉంటుంది. అంతే కదండి, ఇలా కవర్ వేసి మనం వార్డ్రోబ్లో కూడా ఈ అంబ్రెల్లా అనేది స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మన దగ్గర ఉన్నటువంటి సాక్స్ని పాడేయకుండా రీయూజ్ చేసుకోవటం వల్ల ఇది మనకి యూజ్ అవుతుంది. అంతేకాకుండా సాక్స్ కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి.
ఆయిల్ can ఖాళీ అయిపోయిన తర్వాత దీన్ని ఊరికే పాడేయకుండా దీనితో ఒక యూస్ఫుల్ డిఐవైని చూద్దాం. ఇందుకోసం ఒక స్కెచ్ పెన్ తీసుకుని ఖాళీ ఆయిల్ can పైన వీడియోలో చూపిస్తున్నట్లుగా బట్టల హ్యాంగర్ షేప్ని డ్రా చేయాలి. మీ దగ్గర ఉన్న ఆయిల్ can షేప్ని బట్టి బట్టల హ్యాంగర్ తయారు చేయడం కోసం ట్రయాంగిల్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో కానీ డ్రా చేసుకోవాలి. డ్రా చేసిన లైన్స్ వెంబడి ఆయిల్ క్యాన్ని కట్ చేసేందుకు వీలుగా స్టిక్కర్ని ఈ విధంగా కొద్దిగా రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు షార్ప్ నైఫ్తో కానీ సిజర్తో కానీ డ్రా చేసిన షేప్లో కట్ చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న ఆయిల్ క్యాన్ని బట్టి స్కేల్ యూజ్ చేసి నీట్గా డ్రా చేసి స్లోగా కట్ చేస్తే కనుక మంచి ట్రయాంగిల్ లేదా రెక్టాంగిల్ షేప్లో బట్టల హ్యాంగర్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కట్ చేసిన హ్యాంగర్ని మన అవసరానికి తగ్గట్టుగా వార్డ్రోబ్లో కానీ బాత్రూంలో కానీ గోడకు ఉన్నటువంటి మేకుకి కానీ తగిలించుకుని ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు.
కొంతమందికి హెల్త్ కాన్షియస్ అనేది ఎక్కువగా ఉండటం వల్ల డ్రింకింగ్ వాటర్కి కానీ లేదంటే ఆయిల్ కంటైనర్గా కానీ ఇటువంటి గాజు సీసాలు అనేవి యూజ్ చేస్తుంటారు కదండి. ఇలా గ్లాస్ ఐటమ్స్ని యూజ్ చేసే వాళ్ళు గ్రిప్ ఉండాలి అంటే మన దగ్గర ఉండేటువంటి ఏదైనా పాత సాక్స్ను వీడియోలో చూపిస్తున్నట్లుగా సీసాకి ఇలా కవర్ చేయండి. అప్పుడు బాటిల్ అనేది మనకి గ్రిప్ ఉంటుంది, అలాగే చేయి జారిపోకుండా ఉంటుంది. టిప్ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching.